హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు వచ్చేసి శనగలు నిన్న ఉడకబెట్టునేటి ఎవరు తెలియదు, మిగిలిపోయినాయి. ఒక అర కేజీ మైన ఉంటాయి. అవి వచ్చేసి పచ్చి కొబ్బరి టెంకాయ మొత్తము నుంచి శనగలు వేసేసి కూర చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసేది, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు తినేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. దోశలోకి వేసుకొని తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. అన్నం లేకైనా చపాతీ లేకైనా దోశ లేకైనా చాలా బాగుంటుంది. ఒక మొత్తం కొబ్బరి అంతా ఇది ఒక టెంకాయ మొత్తం తీసేసుకున్నాను క్లీన్ చేసి పెట్టుకోవడానికి. ఇవి వచ్చేసి మొత్తం వేయను. కూరలకి కొంచెం సన్న సన్న ఉప్పులతో శనగలు ఎంత మాత్రం ఉండవి అంత లావుగా శనగలతో కట్ చేసి వేసుకుంటాను. ఇవి కొంచెము కొంచెం వచ్చేసి మసాలాలోకి వేసుకుంటాను, ఎందుకంటే పేస్ట్ కొట్టుకోవడానికి. ఇది వచ్చేసి పేస్ట్లకి, ముందు చూపించింది వచ్చేసి శనగల్లోకి కలిపేసేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలాలు రెడీ చేసుకోవడానికి రెండు మొత్తం టమోటాలు వేసి కొంచెం కొబ్బరి వేసి నూగులు కూడా పచ్చి ఇవి నూగులు వచ్చేసి వేయించి పెట్టుకొని ఉన్నాను, నల్ల నువ్వులు. టమోటాలు కట్ చేసేసుకున్న తర్వాత దాంట్లో కావాల్సినవి పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా. కానీ తెల్లగడ్డ అల్లం మటుకు వేయలేదు, కొన్ని కోదబెట్టి అన్నీ వేసాను. ఇది గరం మసాలా, ధనియాల పొడి, నూగులు అవి వేసేసుకొని పసుపు, మిరప్పొడి గ్రైండర్ కొట్టుకోవాలి. ఎందుకంటే ఇది మనం శనగలు కూడా ఈ గింజలు గింజలుగా ఉండి మనం టమోటాలు వేసేసినామంటే బాగోదని, అందుకని నేను మిక్సీ కొట్టేసుకుంటున్నా టమోటాలు. దాంట్లో ఒక గొడిసి చిన్నది అంతా చింతపండు కడేసి మిక్సీ కొట్టేసినాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి దబరా పెట్టి ఆయిల్ వేసేసి దాంట్లో తిరబాత పెట్టుకోవడానికి రెడీ చేసుకుంటున్నా. తిరబాతకు వచ్చేసి ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, సోపు వేసేసి ఆయిల్ వేడెక్కుతూనే వేసేసినాను. ఆయిల్ ఇప్పుడు అవి వేగినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసి వేయించుకుంటున్నాను. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకొని ఈరోజు ఏం చేస్తూ ఉంటేనే ఏంది నువ్వన్నీ ప్రయోగాలు చేస్తున్నావు, అది తినేదానికన్నా అది ఇది అన్నారు మా వాళ్ళు. కానీ ఇప్పుడు చేసినాక ఇంట్లో దోశ వేసి తిన్నాక చూసి బాగుంది బాగుందని మరీ వేయించుకొని తిన్నారు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఎందుకంటే ఇవి పచ్చి కొబ్బరి అయినా ఎక్కువ ప్రోటీన్స్, విటమిన్స్ నుంచి ఏంటేంటో అన్నీ మంచి శక్తికే ఉంటాయి, శక్తే ఉంటుంది. శనగలైనా నుంచి పచ్చి కొబ్బరి అయినా మంచిదే కదా, తింటే దేనికైనా కూడా.
అందుకని ఇలా చేసేస్తున్నాను. మనం పడేసుకుంటే ఏమొస్తుంది, ఇలా కూరగాయలు ఉపయోగించుకుంటే కూరలేక అన్నం లేకైనా రొట్టెలేకైనా దేనికైనా బాగుంటుందిలే అని చెప్పి తెచ్చి చేసినాను. ఇప్పుడు తిరగబాత ఏగిపోయింది. ఆ పేస్ట్ అనేది తిరగబాతలో వేసేసి బాగా పచ్చివాసన అనేది పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి కాబట్టి పచ్చివాసన అంతా పోయి, టమోటాలు అవన్నీ వేసుకున్నాం కాబట్టి ఆ పచ్చివాసన అంతా మసాలా పోయి కొంచెం నూనె తెలుతుంది, ఉడుకుతుంది అనేటప్పటికి మనం రెడీ చేసి పెట్టుకున్న శనగలు పచ్చి కొబ్బరి వేసేసి కూడా బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదా చూసుకొని శనగలు అవి రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇంతకు నిజం కాదు, నిజం ఫ్రెండ్, చాలా టేస్ట్గా ఉంది. ఏమో ఎట్టుంటుందో ఏమో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. అన్నీ కలుపుకొని ఇలా మనకు ఇంకా ఇవి ఉడికేమైనా సరిపోయే అన్ని నీళ్ళు వేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకొని బాగా ఉడికేసినాక మనం దానికి కావాల్సిన కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో దించేటప్పుడు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు చేరుతాయి ఫ్రెండ్స్. ఓకే, అయిపోయింది, కూర కూడా అయిపోవచ్చింది. లాస్ట్లో కొత్తిమీర అనేది వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా బాగుంది. ఇంతకు ఉడుకుతూ ఉడుకుతూ ఉంటేనే దోశ వేస్తున్నాను కదా, ఒక పక్క దోశ వేస్తూ ఉండి ఉడుకుతూ ఉడుకుతూ ఉండగానే వేయించుకొని తిన్నారు. తింటానే బాగుంది అని అన్నారు. నాకు అదే హ్యాపీ. ఇంట్లో వాళ్ళు మనం చేసి కష్టపడేది తినేదానికే కదా ఫ్రెండ్స్. మనం వాళ్ళు బాగున్నదంటే ఎక్కడ లేనా హ్యాపీ ఇంకా. Okay, bye.